హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి మన తెలంగాణలో డెబ్బై లక్షల మందికి అయితే రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజు కనుక చూసుకుంటే బుధవారం ఇరవై ఐదో తారీఖు రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో జమ చేస్తుందో దాని గురించి కూడా మనమైతే మాట్లాడుకుందాం. అలాగే ఈసారి వచ్చేసి రైతులకైతే కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే ఉన్నాయండి. ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు రైతుల ఖాతాలో ఎంతవరకు డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఏ రోజున మిగతా రైతులకైతే డబ్బులు అయితే వస్తుందో దాని గురించి కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక్కోటి అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా గతంలో కో కౌలు రైతులకి, కూలీలకి, మెయిన్ రైతులకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుందో దాని గురించి కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే మన సబ్స్క్రై వ్యూవర్షిప్ ఎవరైతే ఉంటారో కొంచెం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుంటే మన తెలంగాణలో గతంలో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి మనకి రాహుల్ గాంధీ గారు, అలాగే సీఎంగా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో చాలా వరకు అయితే హామీలు అయితే ఇచ్చారు. ఆ నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే పోటీ చేస్తున్నారో గతంలో చాలా వరకు అయితే హామీ అయితే ఇచ్చిన తర్వాత ఏ మాత్రం పట్టించుకోవట్లేదని రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారండి. సో వాళ్ళందరి కోసం గతంలో హామీ ఇచ్చిన విధంగా రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. సో మనకి అసెంబ్లీ సాక్షిగా ఇరవై ఐదో తారీఖున లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చింది కాబట్టి దాదాపు డెబ్బై లక్షల మంది ఉంటే దీంట్లో యాభై ఐదు లక్షల మంది రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో అది కూడా పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఇచ్చేదానికైతే ముందుకైతే వచ్చిందట. సో పది ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న పైన ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదు. ఈసారి మ్యాక్సిమం టు మ్యాక్సిమం కన్ఫర్మ్ అయితే అయిపోయింది. మనకి పది ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ ఉండబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో ఇది మాత్రం పక్కాగా మనకైతే పది ఎకరాల లోపు ఉన్న వారికైతే డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది ఒక పంటకు సంబంధించింది. అలాగే వచ్చే యాసంగికి సంబంధించిన కూడా డబ్బులు అయితే ఇస్తారట. అది కూడా అది త్వరలో అని మనకైతే చెప్పారు. బట్ అది కూడా చూడాలి, మళ్ళీ అది వానాకాలం సీజన్ సంబంధించిన అప్పుడు ఇస్తారేమో. చాలా వరకు ఇదే విధంగా అనుకుంటున్నారు. కౌలు రైతులకి కూలీలు కూడా మనకైతే వచ్చే పంట పెట్టుబడి సాయం కింద అప్పటి నుంచి కూడా ఇస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతులకైతే ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో డబ్బులైతే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. దాదాపు ఏడు వేల ఐదు వందల ముప్పై కోట్ల రూపాయల వరకు జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.